హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం వండుకోబోయే వంటకం ఏంటంటే దొండకాయ కూర అండి. చాలా చిన్న ముక్కలు కోసాం కదా, అంతే టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా చిన్న ముక్కలు కోసేవాళ్ళు చాలా తక్కువగా ఉండి ఉంటారు, ఎందుకంటే ఇది చాలా పెద్ద ప్రాసెస్ అన్నమాట. ఈ దొండకాయల్ని ఇంత చిన్న ముక్కలుగా కొయ్యాలంటే చాలా టైం అయితే పడుతుంది. ఇట్లా కోసుకున్న తర్వాత మనకి కావలసినవి ముందుగా రెడీ చేసుకోవాలండి. ఇట్లా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అండ్ కొబ్బరి, ఒక రెండు రెమ్మల కరివేపాకు ముందుగా నూనెలో వేయించుకొని ఆ తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అనేది వేసుకుందాము. ఇప్పుడే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేయాలి, ఎందుకంటే ఉల్లిపాయ మగ్గాలన్నమాట. ఈ సాల్ట్ పసుపు అనేది ఉల్లిపాయలకి బాగా పట్టేంత వరకు ఒక నిమిషం లేదా రెండు నిమిషాలు తిప్పండి. తిప్పిన తర్వాత ఇవి కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటాలు పెద్ద కాయలు అయితే రెండు తీసుకోండి, నార్మల్ అయితే ఓ మూడు తీసుకోండి, చిన్నవి అయితే ఒక నాలుగు తీసుకోండి. ఎందుకంటే మనం కోసుకున్నది కేజీ దొండకాయలు. ఈ టమాటా కూడా బాగా మగ్గాలండి. ఉల్లిపాయ వేసినప్పుడు మంట హైలోనే ఉండొచ్చు, కానీ టమాటా వేసిన తర్వాత మాత్రం సిమ్లో పెట్టుకోండి. ఎందుకంటే టమాటా అనేది మగ్గితే గుజ్జు కింద వస్తుంది అనమాట. మీరు హైలో పెట్టి వేపితే అది మాడిపోతుంది, గుజ్జు రాదు. ఇప్పుడు ఈ టమాటా మగ్గిపోయింది కదా, దొండకాయ ముక్కలు వేసుకుంటున్నాము. ఇప్పుడే కాస్త సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఇందాక వేసుకున్న సాల్ట్ మనం ఓన్లీ ఉల్లిపాయలు మగ్గటానికి, ఇప్పుడు వేసుకుంటున్న సాల్ట్ దొండకాయలు మగ్గటానికి. ఈ దొండకాయలు వేసాక కూడా మీరు సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే దొండకాయ అనేది వేగకూడదు, జస్ట్ మగ్గాలి. మనం ఇందులో నీళ్లు పోసుకోము కాబట్టి ఇదే మనకి గ్రేవీ కింద ఉంటేదన్నమాట. ఆ టమాటా వల్లే మనకి గ్రేవీ అనేది కలుస్తుంది. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే ఈ వీడియో మీకు నచ్చితే గనక లైక్ చేయండి. ఇలా తిప్పుకున్నాక మినిమం అరగంట నుంచి ముప్పావు గంట టైం అన్నా పడుతుందండి. ఈలోగా మీకు ఇంట్లో ఇంకేమన్నా పనులుంటే అవి చేసుకోవచ్చు.
ఫైనల్గా ఇదిగోండి మనకైతే ఇలా రెడీ అవుతుంది. నాకు అరగంట నుంచి నలభై నిమిషాలు టైం పట్టిందండి ఇలా రెడీ అవటానికి. నేను సిమ్లోనే పెట్టి మగ్గించాను. ఇప్పుడే కాస్త కారము అండ్ కొబ్బరి, మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోయినా పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి లేకపోయినా ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. ఈ కొబ్బరి కారము అనేది వేసిన తర్వాత మరో ఐదు నిమిషాలు మగ్గించాలండి. ఎందుకంటే ఆ కారము కొబ్బరి దొండకాయ ముక్కలకి పట్టాలన్నమాట. ఇంకంతే, ఇంకా ఐదు నిమిషాలు మగ్గించిన తర్వాత తీసి ఫస్ట్ చూపించిన వీడియోలో లాగా మీరు ఇంకే బౌల్లోనే వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా కళాయిలోనే ఉంచుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. ఇంత కూరేసుకుంటే చాలు అంత అన్నం కలుస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్. అంతేనండి. ఈ వీడియో మీలో ఎవరికైనా నచ్చితే గనక ప్లీజ్ లైక్ చేయండి. అట్లాగే మీరు వండిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఇంకా మరెన్నో కొత్త వంటకాలతో మీ ముందుకైతే కలుస్తాను. ఇదిగోండి ఐదు నిమిషాలు అయిన తర్వాత ఈ విధంగా అయితే మనకి మగ్గిపోయింది. ఇప్పుడు తీసి సర్వ్ చేసుకోవటమే. ఇప్పటి వరకు ఈ వీడియో చూస్తున్నందుకు చాలా thanks అండి. చూసారా, రెడీ అయిపోయింది. ఓకే అండి, ఉంటాను. మరో కొత్త వంటకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.